ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగు రాష్ట్రాల వ్యాపారుల మధ్య మద్యం రగడ మొదలైంది. వైన్ షాప్ టెండర్లలో ఇంకా ఆంధ్ర వ్యాపారుల పెత్తనం కొనసాగుతోందని Telangana bar and restaurant association అధ్యక్షుడు దామోదర్ గౌడ్ ఆరోపించారు. ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా వారికి సహకరిస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ వ్యాపారులు ఆంధ్రాలో టెండర్లు వేస్తే అక్కడి వ్యాపారులు అడ్డుకొని దాడులకు పాల్పడ్డారని గుర్తు చేశారు దామోదర్ గౌడ్.
కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత కూడా అక్కడ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మన తెలంగాణలో టెండర్ వేయడము, టెండర్ వేయడానికి వచ్చారు, టెండర్ వేసుకున్నారు, వ్యాపారం చేసారు. మరి గత సంవత్సరం నుండి అక్కడ ప్రభుత్వం కూడా మరి అక్కడ అవకాశం కల్పించింది ఆంధ్ర వాళ్ళకి, అక్కడ వ్యాపారం చేయొచ్చు. బార్లు కూడా ఇచ్చారు. బార్లు ఎనిమిది వందల బార్లు ఇస్తే నాలుగు వందల బార్లకు ఇచ్చారు, నాలుగు వందల బార్లకి ఇంకా టెండర్లు వేయలేదు. మరి వ్యాపారం చేయకుండా వచ్చి మా తెలంగాణలో మరి వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ వేస్తున్నారంటే మేము ఎక్కడ పోవాలి? ఆలోచించి ప్రభుత్వం ఆలోచించాలి. మరి మేము గతంలో కూడా ఆంధ్ర వాళ్ళు ఇక్కడ వచ్చి వేసిరు, ఇష్టం వచ్చిన టెండర్లు వేసి ఇక్కడ పార్ట్నర్షిప్ పెట్టి అందరితో ఉన్న డబ్బులు తీసుకొని ముంచిపోయిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే మరి ఎన్ని రోజులు కూడా.